మా రాంగాని మాట్లాడుతున్నా వీడియోలు. మా రాంగాడు వచ్చి కూర్చున్నాడు ఇంకా మా పెద్ద మనిషి పెద్ద మనిషితో.
యాడికొస్తుంది ఎప్పుడు వస్తా
ఆ? ఇప్పుడు పోవాలరా, వస్తావా మరి?
వస్తా
వస్తావా మరి?
పోయిద్దాం పా.
బీరు తాగుతావారా నువ్వు?
థమ్స్అపే
అబ్బా నువ్వు బీరు తాగుతావు అన్నావురా,
వద్ద నుంచి ఉం?
దా.
ఉం?
ఓటర్లు చెప్పిండ్రు.
ఛీ, నేను బీరు నాకు బీడి అని ఇట్లా వాడి దిగుతా తుసి నాకు అలవాటు లేకుండే.
ఉం.
అరే హనుమంత్ గాడు చెప్పిండు, ఆ గణేష్ గాడు చెప్పిండు
ఏమని ఇలా మళ్ళీ అమ్ముకున్నాం మళ్ళీ ఏమంటుంది అంటే పాలన పాలన నమ్మదు, వేరే నాంచి నమ్మదు, కానీ పాల పాలన నమ్మదు.
నువ్వు బీరు తాగుతావంట.
ఓ ఎద్దుల బండి మన పోతాయి రా, ఇసుక నింపడానికి పోతాయా?
ఏడ పడుతుంది పడుతుంది
ఓ ఎద్దుల బండి
వాని ఉంటే పోతీవారా? అవునరా భరత్ గాని వాళ్ళ తమ్ముని పేరు ఏం పేరు? మీ క్లాస్మేట్ కారా భరత్ గాడు?
ఏడ పడుతుంది
ఆ కింద కింద కింది గేర్లో ఉన్నాడు, కింది గేర్ల
పడుతుంది
బుచ్చాన వాళ్ళ బుచ్చిగాని వాళ్ళ తమ్ముడు భరత్ గాడు.
తమ్ముడు రా, మీ నాన్న పాయింట్ వేసుకుని చూడు, వద్దంటే.
ఆడు గుద్దవలసినాడు మరి.
ఏం మాట్లాడుతుంది వీళ్ళు అట్లా మాట్లాడుతుంది.
అలా నా మొగుడు లాగున్నాడు, ఆయన మొగుడు లా- ఆ మా నాయన కాగా సన్న వేసుకున్న దబ్బు ఆయన సరిపోయింది లాగండి.
పోయిద్దాం పా అమ్మ.
బావ అవుతాడు చూడు ఆయన. పోయిరా.
ఈ పిల్లకి ఏంది?
ఆయన బావ అవుతాడు, బాబాయ్ కాడు.
బండి నోలే వాళ్ళ తమ్ముడు.
నీకు ఆధార్ కార్డు ఉందా?
రెండు
ఆ? ఆధార్ కార్డు తీసుకో. ఎంత ఎన్ని ఏళ్ళు నీకు?
ఇరవై రెండు ఇరవై రెండు ఉంటేనే బండి నడుపుతున్నాం.
ఆ? ఇరవై రెండునా?
బైక్ వస్తుందా?
ఇప్పుడు బండి బైక్ ఎందుకు రాదు? కింద కింద పండ పెట్టి నడుపుతాం బండి.
ఆధార్ కార్డు ఏడుంది ఇది?
ఇప్పుడు
రే, ఈ ఆధార్ కార్డు ఏడుంది
ఏంది
పండ పెట్టి తిప్పుతున్నా కానీ
నీది? ఆధార్ కార్డు ఏడుందిరా?
ఇంటికాడ ఉంటుంది.
తీసుకురా రప్ప.
ఇంకొక ఏమో
సిమ్ తెచ్చుకుంటా బే, నీ పేరు సిమ్ లేదు. తిక్కపు.
ఇప్పుడు ఆడదారు రేపు పోదాం వాడు. మీరు సనాయం
వాడు ఏం తెలుసా, నేను ఆడ వదిలిపెడతాడు చక్కగా, ఏడెవడు కలిసి చక్కగా వెళ్ళిపోతాడు ఇక.
నానా
అట్లా అట్లా ఏం చేయను, నీ పట్టే ఉండదు ఎంపిక లాగా నేను
ఫోన్ ఎవరు చేస్తాం ఢిల్లీ?
అవును,
పోయేదాం పా.
రేవంత్ రెడ్డికి
ఇట్లా పోయేదాం పా. ఢిల్లీ ఢిల్లీ నరేంద్ర మోడీ కలిసి లేకుంటుంది.
ఆ మా ఫోన్ ఇచ్చిన అంతే భయం దొరకరు బాబు.
నరేంద్ర మోడీ కలిసి లేకుంటుంది.
నారాయణ మోడీ కలుస్తావా?
నరేంద్ర మోడీ
అబ్బా దేవుడా,
అబ్బా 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 ఏ టెండర్ వేసిండు నరేంద్ర. గీడ ఉన్న రేవంత్ రెడ్డి కలుసనికనే లేదు మాకు లేదు హైదరాబాద్లో.
మాకు రేవంత్ రెడ్డి కలుస్తాడంటే బాగుంది, కానీ నువ్వు నరేంద్ర మోడీ గెలుస్తారట.
నువ్వు నరేంద్ర నరేంద్ర మోడీ కలుస్తావరా?
పో, మీ మామని అడిగి పో, మీ మామని అడిగి.
తెలుగు వస్తుందా తనకి? తెలుగు వస్తే పోయిన శ్రీలంక
నరే నరేంద్ర మోడీ కలుస్తాడంటమా ఇది.
గిడ ఉన్న మధుసూదన్ రెడ్డి లేకపోయా కానీ.
ఎందుకు కాల్చినారు? కాల్చినారా? ఓట్లు తిరిగినారా? ఓట్లకు వచ్చినా కాల్చిన ఫోటో దిగొస్తే అయిపోతుంది నైట్.
అంతే.
కానీ ఊళ్ళో మనుషులు మనకి ఎందుకు కాల్చినారు? పై పోతారు.
కాల్చిపారు తింటే నేను పుసుకున్నా దొంగ పుకుడు నేను.
ఎందుకు కాల్చి ఇంత ఇంత బాణాలు చూపిస్తారు కదా, బాణాలు ఎక్కువ దొంగతనం పోతారా?
బాణాలా?
కత్తున్నాయా తీసుకుని
కాదురా, ఇప్పుడు బాణాలు ఉన్నాయా ఏమున్నాయి? వాళ్ళతో నా బాణాలు ఉంటాయా కాల్చేటి?
అది బాంబులు తీసుకోతారా అని అంటా.
సుత్తులేటం బాములా? ఏ బాములు రా?
ఆయన అది మంచిగా ఈడు.